హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో వంకాయ తోటకూర కాంబినేషన్లో కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ వీడియోలో చాలా బాగుంటుంది. రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా. వెంటనే ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఈ కర్రీ కోసం అయితే నేను అరకిలో దాకా పొడు వంకాయలు తీసుకున్నాను. పొడు వంకాయలనే కాదు, తెల్ల వంకాయలు కూడా తీసుకోవచ్చు. నాకైతే ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. అండ్ అలాగే 2 కట్టలు తోటకూర కూడా తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న వంకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే కర్రీకి అనేది బాగుంటుంది. తోటకూరతో పాటు ఈక్వల్గా అనేవి ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా మనము ఉప్పు నీళ్ళలో వేసి ఒకసారి కలిపేసుకుందాము. దీనివల్ల ముక్కలు అనేవి నల్లబడవు. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని స్టవ్ పైన అందులోకి 3-4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పోపు దినుసులు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి పచ్చివాసన పోయేదాకా కూడా ఫ్రై చేసేసుకుందాము. తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఒక స్పూన్ వరకు వేసి ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కూడా కలిపేసుకుందాము మీడియం ఫ్లేమ్ మీద. అంతా కలిపిన తర్వాత ఇంకొక పెద్ద సైజు టొమాటోను కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసి కలిపేసుకున్న తర్వాత టొమాటో ముక్కలు కాస్త మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా ఇందులోకి యాడ్ చేసేద్దాము. తోటకూరలోంచి కూడా కొద్దిగా అది మెత్తబడి అందులోంచి వాటర్ కూడా బయటకు వచ్చేస్తే అప్పుడు కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఫ్రై అవ్వనిద్దాం. తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్టయితే చూడండి, తోటకూర టొమాటో కూడా మగ్గిపోయినాయి కదా. ఇలా మగ్గిపోతేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసి మొత్తంగా అన్నిటినీ కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం మీదకి కిందకి తోటకూర అన్నీ కూడా పట్టేలాగా అన్నీ కలిపేసుకోవాలి మీదకి కిందకి ఒకసారి. దీనివల్ల టొమాటోలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ తోటకూర ఇవన్నీ కూడా మొత్తంగా అంతా కూడా కర్రీ అంతా మిక్స్ అవుతాయి అన్నమాట బాగా. ఇలా అన్ని మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాము. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక స్పూన్ దాకా కారము, ఒక స్పూన్ దాకా ధనియా పౌడరు, అలాగే అర టీ స్పూన్ దాకా జీరా పౌడర్ కూడా వేసుకున్నా. తర్వాత 4-5 స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను అనమాట. ఎండు కొబ్బరి అనేది కూడా మీ ఆప్షన్ అనమాట. దీనిలో ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, లేదా నువ్వుల పొడి అయినా కూడా వేసుకోవచ్చు. ఈ పొడులన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తంగా అంతా కలిపేసుకుందాము.
తర్వాత మనకు ఇందులోకి కొంచెం వంకాయలు ఉడకడానికైనా కూడా, లేదంటే మనకు గ్రేవీ కూడా కావాలి కాబట్టి ఇందులోకి ఒక గ్లాస్ దాకా కూడా నేను వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకొంచెం కర్రీ పల్చగా ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకోండి. లేదు కర్రీ కొంచెం థిక్గా ఉండాలనుకుంటే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అండ్ ముక్కలు ఉడికేటప్పటికి కూడా మనకు పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అంతా కలిపిన తర్వాత వీటిని మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. తర్వాత మూత తీసి చూసినట్టయితే దాదాపుగా కర్రీ అనేది ఉడికిపోయింది అండ్ దగ్గర పడిపోయింది. చూసారా, ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ఫైనల్గా క్రష్ చేసుకున్న కరివేపాకును, పచ్చి కరివేపాకు వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని పైన మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ కట్టుకొని ఇంకేముంది, ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం. చూసారు కదా ఎంత ఈజీగా తొందరగా అయిపోయిందో, అంతే టేస్టీగా ఉంటుంది. సో మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, thanks for watching.